ఎట్టకేలకు బీఆర్ఎస్ నుండి కవితను సస్పెండ్ చేశారు. బహిష్కరిస్తే ఆరేళ్ల దాకా మళ్ళీ పార్టీలోకి చేర్చుకునే అవకాశం ఉండదు కాబట్టి ప్రస్తుతానికైతే సస్పెండ్ చేశారు. ఈ సస్పెండ్ చేసే ముందు పార్టీ ముఖ్య నేతలతో కేసీఆర్ ఫామ్ హౌస్లో ఒక మీటింగ్ని ఏర్పాటు చేశారు. అందులో కొద్దిమంది సస్పెండ్ చేస్తే బాగుంటుందని, కొద్దిమంది బహిష్కరిస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. ఇలా చెప్పకముందు కవితకు అసలు కవిత ఇలా ఎందుకు చేసిందని కేసీఆర్ ఆరా తీయడం జరిగింది. కవితకి ఏం తక్కువ చేశామని, కవితను ఎంపీగా గెలిపించాం, తర్వాత మళ్ళీ అవకాశం ఇచ్చాం, ఓడిపోతే ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చాం, లిక్కర్ కేసులో దొరికిపోతే ఖర్చు పెట్టి మంచి లాయర్లను మాట్లాడి విడిపించుకొచ్చాం, ఇంత చేస్తే కవిత ఇలా ఎందుకు చేస్తుందని కేసీఆర్ ఆరా తీయడం జరిగింది. అంతేకాదు, నెక్స్ట్ ఏమైనా పార్టీ పెట్టబోతుందా లేకపోతే ఇంకేదైనా పార్టీలోకి పోతుందా అని కూడా చర్చ జరిగింది. అయితే కొద్దిమంది ముఖ్య నేతలు చెప్పడం జరిగింది, ఆమె కాంగ్రెస్లోకి పోవచ్చు, రేవంత్ రెడ్డి చెప్పినటువంటి విషయాలతోటి ఈమె ఇలా ప్రవర్తిస్తుందని, కాంగ్రెస్లో పోతే మంత్రి పదవి ఇస్తారని కొద్దిమంది నాయకులు కేసీఆర్ గారికి చెప్పడం జరిగింది. మరి కొద్దిమంది నాయకులు మాత్రం సస్పెన్షన్ కాదు, ఏకంగా బహిష్కరిస్తేనే మేలు అని నల్గొండ జిల్లాకు చెందినటువంటి ఒక ముఖ్య నాయకుడు చెప్పడం జరిగింది. ఎట్టకేలకు కవితనైతే సస్పెన్షన్తో ప్రస్తుతానికైతే సరిపెట్టారు. కానీ మరి ఇంతటితో ఆగుతుందా, కొత్త పార్టీ పెడుతుందా అని అంటే కాంగ్రెస్లోకి ఆహ్వానించమని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు, బీజేపీలోకి ఆహ్వానించమని ఆ బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు అంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో కవిత ఏం చేయబోతుంది? కొత్త పార్టీ పెట్టబోతుందా లేకపోతే బయట ఉండి బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ప్రచారం చేయబోతుందా అన్నది ప్రస్తుతానికైతే చర్చ.